స్టూడెంట్స్కి డిజిటల్ మార్కెటింగ్ కోర్సు నేర్చుకోవడం వల్ల ఉండే బెనిఫిట్స్ ఏంటో నేను మీకు చెప్తాను. అప్పుడు కానీ మీకు క్లారిటీ రాదు. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకే, జాగ్రత్త. సో ఈ వీడియో జస్ట్ స్టూడెంట్స్ కోసమే చేస్తున్నాను నేను. ఇంటర్మీడియట్ కావచ్చు, లేకపోతే పీయూసీ కావచ్చు, ఓకే, 11th 12th are degree చేస్తున్న స్టూడెంట్స్ గురించి నేను చెప్తున్నా ఈ వీడియో. Okay right. So నా పేరు digital John, founder of digital Badi. నేను మీకు ఈ వీడియోని మీకు డిజిటల్ బడి ఛానల్ ద్వారా నేను మీకు అందిస్తున్నాను. సో స్టూడెంట్స్ నేర్చుకోవడం వల్ల ఉన్న ఆపర్చునిటీ ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ మీకు మీరు ఏదర్ జాబ్లోనైనా సెటిల్ అవుతారు. ఓకే, అంటే మీ స్టడీస్ అయిపోయిన తర్వాత మీరు జాబ్ అయినా చేస్తారు, లేకపోతే మీరు బిజినెస్ అయినా చేస్తారు. ఓకే, ఈ రెండు కాకుండా ఖాళీగా అయితే ఉండరు కదా ఎవరు. ఓకే, మీరు ఇప్పుడు జాబ్ చేయాలనుకుంటే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుంటే డిజిటల్ మార్కెటింగ్ జాబ్స్ అనేటివి ఉన్నాయి, అదొక ఆప్షన్. లేదు నాకు జాబ్ చేయాలని లేదు, నాకు బిజినెస్ చేయాలని ఉందనుకోండి, బిజినెస్ చేయాలన్నా కూడా డిజిటల్ మార్కెటింగ్ అనేది డెఫినెట్గా మీకు యూజ్ అవుతుంది. డిజిటల్ మార్కెటింగ్నే మీరు బిజినెస్గా చేయొచ్చు, డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్ అందిస్తూ. లేదా మీకు ఇంకే బిజినెస్ అయినా ఉండొచ్చు, ఆ బిజినెస్ని మీరు డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా ఈరోజు డిజిటల్ మార్కెటింగ్ అనేది అవసరం. అందరు ఆన్లైన్లో ఉన్నారు కాబట్టి మీకు ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేసుకోండి. మీరు నేర్చుకునే స్కిల్ ఏదైతే ఉందో డిజిటల్ మార్కెటింగ్ డెఫినెట్గా మీకు మీ బిజినెస్ని మీరు గ్రో చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఓకే, సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రాజు అనే పర్సన్ సర్దార్ పటేల్ డిగ్రీ కాలేజ్లో డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు అనుకుందాం. ఈ రాజు గురించి చూద్దాం. ఈ రాజు బీకామ్ చదువుతున్నాడు, ఆల్రెడీ రెగ్యులర్గా కాలేజీకి వెళ్తున్నాడు, స్పోర్ట్స్ యాక్టివిటీస్ కావచ్చు, ఇదంతా అతను స్టడీస్లో గుడ్ ఉన్నాడు. కానీ ఇతనికి డిగ్రీ అయిపోయిన వెంటనే జాబ్ వస్తుందా బీకామ్ క్వాలిఫికేషన్ పైన అంటే కష్టమే. ఎందుకు అంటే అలా రాజులాగా డిగ్రీ అయిపోయిన వాళ్ళు హైదరాబాద్లో కొన్ని వేల మంది వస్తారు, మన తెలుగు రాష్ట్రంలో కానీ. ఓకే, గుర్తుపెట్టుకోండి. మరి ఎలా మరి జాబ్ ఇవ్వాలంటే రాజులో ఏమి ఉండాలంటే రాజు లోపల ఏదైనా ఒక స్కిల్స్ ఉండాలన్నమాట. అది ఏదో ఒక జాబ్ చేయగలిగే స్కిల్ కనుక నేర్చుకోగలిగితేనే జాబ్ సంపాదిస్తాడు. ఆ జాబ్ సంపాదించాలంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడే, డిగ్రీ మొత్తం అయిపోయిన తర్వాత ఏ కోర్సు నేర్చుకుంటే బాగుంటుంది, ఏ డెమో వింటే బాగుంటుంది అన్నట్టుగా అలా ఆలోచించకుండా ముందు చూపుతోన కెరీర్ని ఒక డెవలప్ చేసుకోవాలనుకుంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే ప్రస్తుతం టాప్ 10 అంటే కెరీర్ ఆపర్చునిటీస్ ఏమున్నాయి, ట్రెండింగ్ కోర్సెస్ ఏమున్నాయి, అంటే బెస్ట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎందులో రాబోతున్నాయి అనేది మీరు తెలుసుకోవాలి. ఓకే, అందులో డిజిటల్ మార్కెటింగ్ ఉందని గుర్తుపెట్టుకోండి. సో ఈ రాజు కనుక డిజిటల్ మార్కెటింగ్ని అప్పుడే నేర్చుకుంటే, ఎప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడే కనుక నేర్చుకుంటే, జస్ట్ హైదరాబాద్ ఉన్న కాలేజ్ అనే కాదు, మీరు ఎక్కడున్నా సరే స్టూడెంట్గా మీరు చెప్తున్నా స్టడీస్లో ఉన్నప్పుడే నేర్చుకోండి డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ని. నేర్చుకోవడం వల్ల ఏమవుతుందో తెలుసా, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో కోర్స్ అయిపోతుంది. కంటిన్యూస్గా బ్యాక్ టు బ్యాక్ ఏం చేయాలి రాజు అంటే ఇంటర్న్షిప్స్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇంటర్న్షిప్స్ చేయాలి. కోర్స్ అయిపోయిన తర్వాత ఇంటర్న్షిప్ చేస్తుంటాడు కదా, మొదట్లో ఫ్రీ ఇంటర్న్షిప్స్ చేస్తాడు, వన్ ఇంటర్న్షిపే ఫ్రీ ఇంటర్న్షిప్ చేస్తాడు. దాని తర్వాత ఏమవుతుంది, ఇంటర్న్షిప్లో he gains the experience. Okay, company నేను నేర్చుకున్న కోర్స్కి ఇండస్ట్రీలో జరిగే వర్క్ ఏంటి, వర్క్ ఎలా చేయాలనేది నేర్చుకుంటాడు. ఇతను కాలేజ్ చేస్తూనే నేర్చుకుంటాడు. ఏదర్ మార్నింగ్ బ్యాచ్ కాలేజ్కి ముందు మార్నింగ్ బ్యాచ్ కానీ, కాలేజ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ బ్యాచ్ కానీ కోర్సు నేర్చుకుంటాడు. అలా నేర్చుకోవచ్చు స్టూడెంట్స్ అందరూ. సో అలా నేర్చుకున్న తర్వాత స్టూడెంట్ కాబట్టి స్టూడెంట్స్కి ఇంటర్న్షిప్స్ అందిస్తారు కొన్ని కంపెనీస్. ఆ ఇంటర్న్షిప్స్లో జాయిన్ అవ్వాలి. ఒకవేళ మీరు ఇంటర్న్షిప్స్కి, ఒక డిజిటల్ మార్కెటింగ్ ఇంటర్న్షిప్స్కి కనుక మీకు ఇబ్బంది అవుతున్నట్లయితే డిజిటల్ మార్కెటింగ్ కోర్సులో మీరు నేర్చుకోండి, డెఫినెట్గా మీకు ఇంటర్న్షిప్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇతను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న టైంలోనే ఇతను ఏం చేస్తాడు, కోర్స్ నేర్చుకున్నాడు, ఇంటర్న్షిప్స్ కూడా చేస్తున్నాడు. కాకపోతే మనీ రావట్లేదు, బట్ ఎక్స్పీరియన్స్ గెయిన్ అవుతుంది, స్కిల్స్ ఇంకా ఇంప్రూవ్ అవుతున్నాయి. ఓకే, ఇండస్ట్రీకి ఎట్లా పనిచేయాలి, ఇంకా వేగంగా ఎట్లా పనిచేయాలి, టిప్స్ అండ్ ట్రిక్స్ కానీ అదంతా ఆ మెలకువలు అనేది అన్నీ తెలుసుకుంటున్నాడు. దాని తర్వాత ఏమవుతుంది తెలుసా, అతని స్టడీస్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి. దీనికోసం ఒక 2-3 అవర్స్ ఎక్స్ట్రాగా స్పెండ్ చేస్తున్నాడు అంతే. ఇతను అనవసరంగా సోషల్ మీడియాలో టైం వేస్ట్ చేయకుండా, వీడియోస్ చూడకుండా, అంటే జస్ట్ ఇతను స్కిల్స్ పైన, కెరీర్ పైన సీరియస్గా రాజు వర్క్ చేస్తున్నాడు. Degree second year third year అయిపోయేలోపు ఇతను ఏం చేస్తాడంటే ఇంకా ఇంటర్న్షిప్స్ చేస్తాడు. బట్ ఆ ఇంటర్న్షిప్స్ పెయిడ్ ఇంటర్న్షిప్స్ చేస్తాడు. అండ్ ప్రాజెక్ట్స్లో రియల్గా మంచి మంచి కంపెనీస్లో మంచి మంచి ప్రాజెక్ట్స్లలో ఇతను ఇన్వాల్వ్ అవుతాడు. కాబట్టి ఇతనికి ఆ స్కిల్ ఉంది కాబట్టి companies are ready to take these kind of candidates అనమాట. అంత హైలీ స్కిల్డ్ ఉన్నప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూ చేసి ఖచ్చితంగా తీసుకుంటారు. ఇతను చేస్తాడు. డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోతుంది. ఫైనల్ ఇయర్ అయిపోయే లోపే ఏం జరుగుతుంది తెలుసా, ఈ క్యాండిడేట్కి ఇతను ఎన్నో ప్రాజెక్ట్స్ పై వర్క్ చేసి ఉంటాడు కాబట్టి, ఎంతో మందితో పనిచేసి ఉంటాడు కాబట్టి వాళ్ళలో ఎవ్వరో ఒకరు ఖచ్చితంగా ఇతన్ని హైర్ చేసుకోవడానికి రెడీగా ఉంటారు. That fresher salary కాదు, ఒక 2-3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ లాగా ఇతను. ఎందుకు, అతను అంత పని చేశాడు కాబట్టి, అంతకుముందు చదువుతో పాటు అంత చేశాడు కాబట్టి వర్క్ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకుంటూ he is no more fresher. టెక్నికల్గా చూసినట్లయితే ఫ్రెషరే, కానీ ఫ్రెషర్కి మించిన ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట అతనికి. కాబట్టి అతనికి నేను చెప్తున్నా కదా, అలా కనుక చేయగలిగితే డెఫినెట్గా అతనికి చాలా చాలా మంచి శాలరీకి, మంచి కంపెనీలో మంచి పొజిషన్కి వెళ్ళగలుగుతాడు అనమాట. స్టూడెంట్స్కి ఇవి బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకే, ఒకవేళ జాబ్ పరంగా చూసుకున్నట్లయితే, బిజినెస్ పరంగా చూసుకున్నా సరే మీరు బిజినెస్ని కూడా డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే స్టార్ట్ చేయొచ్చు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి, డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే స్టార్ట్ చేయొచ్చు. కాలేజ్ చేస్తూనే ఇవి చేయొచ్చు. మీరు అనుకోవచ్చు బిజినెస్ ఎలా సాధ్యమవుతుంది, దానికి చాలా ఇన్వెస్ట్మెంట్ కావాలి కదా, చాలా డబ్బులు కావాలి, చాలా అంత నాలెడ్జ్ లేదు కదా అనుకుంటారు కదా. మీకు యాక్చువల్గా అవన్నీ అవసరం లేదు, ఎక్కువ డబ్బులు కూడా అవసరం లేదు. తక్కువ మనీతో కూడా ఈరోజు డిజిటల్ బిజినెసెస్ చేయొచ్చు అనమాట. వాటి గురించి మన డిజిటల్ బడి అందిస్తున్న డిజిటల్ మార్కెటింగ్ కోర్సులో డీటెయిల్గా మీకు అందించడం జరుగుతుంది. మీకోసం చెప్తున్నా, ఈ బుక్ పేరు వచ్చేసి కాంటెంట్ ఇంక్. మీరు చూస్తున్నారు కదా, ఇది కాంటెంట్ ఇంక్. ఈ బుక్ని నేను చదివాను. ఇది ఫస్ట్ ఎడిషన్ 2015లో వచ్చింది, అది చదివాను. లాస్ట్ ఇయర్ అంటే 2021లో ఆథర్ జాయ్ పులిజీ వచ్చేసి ఇతను సెకండ్ ఎడిషన్ రాశాడనమాట. ఈ సెకండ్ ఎడిషన్ బుక్ని కూడా నేను అంటే కొత్త చాప్టర్ని నేను చదువుతున్నాను అనమాట. ఈ బుక్లో ఏముంటుందంటే విత్ లీస్ట్ మనీ, అంటే ఒక 1000-2000 రూపీస్ అనుకుందాం, అంత మనీతో కూడా డిజిటల్ బిజినెసెస్ని స్టార్ట్ చేసి గ్రో చేయొచ్చు అనమాట. అలా చేయాలంటే డెఫినెట్గా మీకు డిజిటల్ మార్కెటింగ్ స్కిల్ ఉండాలి. ఆ స్కిల్ని మేము డిజిటల్ బడి అందిస్తున్న కోర్సులో డిజిటల్ బడి ట్రైనర్స్ మీకు అందిస్తున్నారు కాబట్టి డిజిటల్ మార్కెటింగ్ కోర్సు నేర్చుకోండి స్టూడెంట్స్. ఓకే, సో అలా కనుక చేయగలిగితేనే మీరు ఇంకా బెటర్ జాబ్ ఆపర్చునిటీస్ వైపు వెళ్ళగలుగుతారు. లేదా ప్రస్తుతం చాలామంది యూత్కి ఉన్న ఏంటి అంటే ఆస్పిరేషన్ ఏంటి అంటే జాబ్ చేయాలని కాదు, జాబ్స్ ఇవ్వాలన్న ఆలోచన ఉంది. That's a very good thought. But ఒకవేళ ఆ రూట్ తీసుకోవాలనుకున్నా కూడా డిజిటల్ మార్కెటింగ్ మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. మీకు నెట్వర్కింగ్ స్కిల్స్ కావచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, అవన్నీ మీకు అవసరాన్ని బట్టి నేర్పిస్తూ మిమ్మల్ని గ్రో చేస్తుంది అనమాట. అలా నన్ను చేసింది. ఈరోజు నన్ను మీరు చూస్తున్నారు కదా, ఒకప్పుడు ఇదే డిజిటల్ జాన్ ఎవరో తెలుసా, ఒక ఇంట్రోవర్ట్, కమ్యూనికేషన్ స్కిల్స్ సరిగ్గా లేవు. మీరు ఇదే వీడియోలో చూస్తారు కదా, అక్కడక్కడ నేను తడబడ్డా. అది కంటెంట్ ప్రాబ్లం కాదు, నాకున్న నత్తి వల్ల. ఈ నత్తిని ఎవరు గమనించారంటే ఒక్క పర్సన్ మాత్రమే ట్రేస్ చేయగలిగాడు నా వీడియోస్లో. ఓకే, చాలామంది అనుకునేది ఏంటంటే జాన్కి కెమెరా ఫియర్ ఉందని. కాదు ఫ్రెండ్స్, నాకు కెమెరా ఫియర్ ఏం లేదు. ఓకే, నేను చిన్నప్పటి నుంచి అయినా సరే చర్చ్ యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా పాల్గొన్నా. నేను వేల మంది ముందర నేను సాంగ్స్ కూడా పాడాను. సో ఆ ఫియర్ ఏం లేదు నాకు. కానీ జనరల్గా ఏం చెప్తున్నా అంటే నాకు నత్తి ఉంది. ఓకే, మరి సాంగ్స్ ఎలా పాడారంటే ఇక అది నాకు కూడా తెలియదు, బట్ అది పాడేశాను అనమాట. సో అర్థమవుతుందా? సో మీరు స్టూడెంట్స్ కనుక నేర్చుకోగలిగితే బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయి. నా ఇంటర్న్షిప్స్ గురించి చెప్తున్నా. నేను ఎంబీఏ చదువుతున్న టైంలోనే నేను ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్నాను. ఎంబీఏ అయిపోయే లోపే నేను 3 ఇంటర్న్షిప్స్ చేశాను. గుర్తుపెట్టుకోండి, 3 ఇంటర్న్షిప్స్ చేశాను డిజిటల్ మార్కెటింగ్వి. ఫస్ట్ 2 ఇంటర్న్షిప్స్ ఫ్రీగా చేశాను, ఫ్రీ ఇంటర్న్షిప్ చేశాను. థర్డ్ ఇంటర్న్షిప్కి నాకు స్టైఫండ్ ఇవ్వడం జరిగింది. థర్డ్ ఇంటర్న్షిప్ నేను సిప్లా కంపెనీతో చేశాను. సిప్లా అనేది చాలా పెద్ద ఫార్మా కంపెనీ అనమాట. Who knows, మీరు కూడా అంత మంచి ఆపర్చునిటీస్ కూడా మీకు రావచ్చు. బట్ మీరు స్టూడెంట్ దశలోనే మీరు నేర్చుకోగలిగినట్లయితే మీరు రైట్ డైరెక్షన్లో మీరు వెళ్ళినట్లు అవుతుంది, ఒక ముందు చూపుతో వెళ్ళినట్లు అవుతుంది. కాబట్టి మీరు నేర్చుకోండి. ఒకవేళ మీకు తెలిసిన స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే, డిగ్రీ స్టూడెంట్స్ కానీ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కానీ, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. డెఫినెట్గా వాళ్ళకి మీరు మేలు చేసిన వారు అవుతారు. Thank you so much for watching these videos. ఇటువంటి వీడియోస్ని కనుక మీరు మిస్ అవ్వద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ digital marketing course online or హైదరాబాద్లో ఆఫ్లైన్ ట్రైనింగ్ కనుక మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు మాకు కాల్ చేయొచ్చు for complete details. Thank you so much for watching this video.